పుల్లంపేట మండలం రెడ్డిపల్లి చెరువు తట్ట పరంబోకు భూమిని కబ్జా చేసిన వారిపైన వెంటనే కేసులు కట్టి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య డిమాండ్ చేశారు. పుల్లంపేట మండలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పుల్లంపేట మండల సమితి ఆధ్వర్యంలో పుల్లంపేట మండలం డిప్యూటీ తహసీల్దార్ లక్ష్మీ ప్రసన్నకి వినతి పత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమానికి రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, పుల్లంపేట మండల కార్యదర్శి రాజబోయిన సెలవిన్ కుమార్, డిహెచ్పిఎస్ రైల్వే కోడూరు ఏరియా కార్యదర్శి మోడి శివయ్య హాజరు కావడం జరిగింది. సందర్భంగా రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య మాట్లాడుతూ, పుల్లంపేట మండల పరిధిలో రెడ్డిపల్లి చెరువు తట్టు పరంబోకు భూమిని కొంతమంది రాజకీయ నాయకులు అండదండలతో భూ కబ్జాదారులు చెలరేగిపోతున్నారని అన్నారు. రెడ్డిపల్లి రెవెన్యూ సర్వే నంబర్ 535లో కొంతమంది రెవెన్యూ చోటా నాయకులు అండదండలతో చెరువు తట్టు పరంబోకు భూమికి దాదాపు ఏకంగా 30 ఎకరాల భూమిని మిషన్లు పెట్టి కంప చెట్లు తొలగించి ముళ్లతొంతి కూడా తీయడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ముళ్లతొంతిని తొలగించడం జరిగింది. ఆ భూ కబ్జాదారులపైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము అడుగుతున్నాం. రెవెన్యూ చోటా నాయకులు కూడా కబ్జాదారులకు అండగా ఉంటున్నారు కాబట్టి దొంగలపైన ఇంతవరకు చర్యలు తీసుకోలేదన్నారు. ఇప్పటికైనా తహసీల్దారు వెంటనే విచారణ జరిపి భూ బకాసురులపై కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకుని వాళ్లకు జైలుకు పంపాలని అన్నారు. అలా లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలను కలుపుకొని భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డిపల్లి వీఆర్ఓ రాతమ్మ పాల్గొనడం జరిగింది.